మన చీరాల ప్రజలకి అదిరిపోయే న్యూస్ తీసుకుని వచ్చేసాను. ముందుగా లేట్ చేయకుండా వెంటనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేసేయండి. నేను చెప్పబోయేది ఏంటి అంటే, మన చీరాలలో ముందుగా బిర్యానీ అంటే గుర్తుకు వచ్చేది మన బిస్మిల్లా హైదరాబాద్ కచ్చి దమ్ బిర్యానీ. వీళ్ళైతే సరికొత్త ఐటమ్స్ తో మన ముందుకు వచ్చేసారు. వీళ్ళ దగ్గర అద్భుతమైన బిర్యానీ ఐటమ్స్ తో పాటు గుమగుమలాడించే స్టార్టర్స్ ని కూడా వీళ్ళు రీజనబుల్ ప్రైస్ కే మనకి ఇస్తున్నారు. అది కూడా క్వాలిటీ అండ్ క్వాంటిటీలో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా. వీళ్ళ దగ్గర ఆంబియన్స్ కూడా చాలా బాగున్నాయి. నిజం చెప్పాలంటే మన చీరాలలో ఉన్న ఫుడ్ లవర్స్ అయితే అదృష్టవంతులు భయ్యా. ఎందుకంటే హైదరాబాద్ లాంటి సిటీస్ లో ఉండే పెద్ద పెద్ద రెస్టారెంట్ లో దొరికే ఐటమ్స్ అన్ని వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి. మన చీరాల చుట్టుపక్కల ఏ ఊరులోనూ ఇలాంటి వెరైటీ అండ్ టేస్ట్ ఐటమ్స్ అయితే దొరకట్లేదు. మన బిస్మిల్లా హైదరాబాద్ కచ్చి దమ్ బిర్యానీ వారి దగ్గర ఇంకొక స్పెషాలిటీ ఏంటి అంటే బకెట్ బిర్యానీ. ఇది కూడా చాలా అంటే చాలా ఫేమస్ వీళ్ళ దగ్గర. మన చీరాలలో ఎక్కడ ఎప్పుడు లేని విధంగా వీళ్ళ బిర్యానీ స్టైల్ కచ్చి దమ్ బిర్యానీలో ఇస్తారు. ఇప్పటి వరకు మన చీరాలలో ఈ రేంజ్ లో కచ్చి దమ్ స్టైల్ బిర్యానీ ఇవ్వడం ఫస్ట్ టైం. ఈ Kacchi Dum Biryani టేస్ట్ అయితే తింటుంటేనే అదిరిపోతుంది. నేనైతే లేట్ చేయకుండా సింగిల్ బిర్యానీ తీసుకున్నాను. క్వాలిటీ అండ్ క్వాంటిటీ అయితే నెక్స్ట్ లెవెల్ అబ్బా. దానితో పాటు నేను స్టార్టర్స్ కూడా తీసుకున్నాను. అబ్బో టేస్ట్ అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. అసలు ఈ సింగిల్ బిర్యానీ కేవలం వంద రూపాయలు మాత్రమే. మన బిస్మిల్లా హైదరాబాద్ కచ్చి దమ్ బిర్యానీలో బిర్యానీ మరియు స్టార్టర్స్ తినడానికి జనాలు ఎక్కడెక్కడ నుంచో వస్తుంటారు. వీళ్ళ దగ్గర ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కోసం సిట్టింగ్ సెక్షన్ కూడా ఉంది. వీళ్ళ దగ్గర ఇంకొక హైలైట్ ఏంటి అంటే ప్రతి శుక్రవారం మరియు ఆదివారం కచ్చి దమ్ మటన్ బిర్యానీ కూడా దొరుకుతుంది. ఈ బిస్మిల్లా హైదరాబాద్ కచ్చి దమ్ బిర్యానీ వారి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మన చీరాలలో ఉన్న శాంతి థియేటర్ ఆపోజిట్ లో ఉంటుంది. బిస్మిల్లా హైదరాబాద్ కచ్చి దమ్ బిర్యానీ అంటేనే టేస్ట్ కి గ్యారంటీ కార్డ్ లాంటిది.